హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైన కమ్మనైన సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని అయితే చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్తో అయితే ఈ సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళదాం. ముందుగా దీనికోసం ఒక కప్పు సేమియాలను అయితే తీసుకున్నాను నేను. ఏ కప్పు అయితే కొలతగా తీసుకుంటామో అన్నిటిని కూడా అదే కప్పుతో మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ పాలు కూడా సేమియాని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాలు అయితే తీసుకోండి. ప్యాకెట్ పాలు అయితే బాగుంటాయండి సేమియాకి ఎప్పుడు కూడా. చక్కగా స్టవ్ పై పెట్టి ఇలా కలుపుతూ మరిగించండి, ఎందుకంటే పాలు చిక్కగా ఉండడం వల్ల అడుగంటే అవకాశం ఉంటుంది. ఇలా పాలు చక్కగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి పాలుని. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేయండి. ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నాం కదా సేమియాలు అయితే ఇందులో వేసుకుని చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టండి, హైలో పెడితే మాడిపోతాయి మనకి. ఎర్రగా వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేయాలి. ఇవిగో చూసారా, ఎర్రగా వచ్చాయి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. సేమియా అయితే పక్కన పెట్టుకున్నాం కదండి. కొద్దిగా జీడిపప్పు కిస్మిస్లు అయితే తీసుకున్నాను. మీ దగ్గర బాదం పప్పు ఉంటే బాదం పప్పు, పిస్తా పప్పును కూడా వేసుకోవచ్చు. ఇదే కళాయిలో కొద్దిగా గీ వేసానండి. ఇందులో కొంచెం జీడిపప్పు పలుకులు వేసాను. వేసి చక్కగా ఇలా ఫ్రై చేయండి. కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి చక్కగా ఇలా ఫ్రై చేయండి. మనకి కిస్మిస్లు ఉబ్బేంత వరకు ఫ్రై చేయాలి. ఇదిగో చూసారా, కిస్మిస్లు అయితే ఇలా పైకి ఉబ్బాలండి. వీటిని కూడా ఇదే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. సేమియాలని ఏ ప్లేట్లోకి తీసుకున్నాము అదే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని కూడా పక్కన పెడదాం. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే పాలు సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడ సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను నేను. ఇక్కడ ఇవి అరకప్పు సగ్గుబియ్యం అండి. అరగంట ముందైతే నానబెట్టుకోవాలి. వీటిని అయితే ఈ వాటర్లో వేసి చక్కగా ఉడికించుకోవాలి. మీరు చిన్న సగ్గు బియ్యాన్ని తీసుకున్నట్లయితే నానబెట్టిన అవసరం లేదండి, జస్ట్ కడిగి వేసుకుంటే సరిపోతాయి.
సగ్గుబియ్యం పూర్తిగా ఉడకాలండి. ఇదిగో చూసారా, ఇలా చక్కగా ఉడకాలి సగ్గుబియ్యం అయితే. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో పాలు అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార అయితే ఇందులో వేయండి. కొద్దిగా యాలకుల పౌడర్ వేయండి. వేసి చక్కగా ఇలా మిక్స్ చేయాలి. మనకి పంచదార అంతా చక్కగా కరిగిపోవాలి. ఇలా పంచదార అంతా కరుగుతుంది కదండి. కరిగిన తర్వాత ఈ పంచదార పాకంలో అయితే మనం రెడీగా పెట్టుకున్న సేమియాలను అయితే ఇందులో వేసుకోవాలి. మనకి సేమియాలు ఇలా వేసి ఉడికించడం వల్ల సేమియా మనకి మరీ జావ కింద కాకుండా ముద్ద కింద కాకుండా చక్కగా ఉడుకుతుందండి. ఇలా పాకంలో వేసి ఉడికించడం వల్ల ఒక 2 నిమిషాల్లో అయితే సేమియాలు అయితే చక్కగా ఉడికిపోతాయి మనకి. మీరు ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సేమియాలు అయితే చక్కగా ఉడికాయండి. ఈ టైంలో పాలను ఇందులో వేసుకోవాలి. మనం కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదండి, వేడిగా ఉన్నా పర్లేదు, పాలనైతే ఇందులో వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. మనకి సేమియా పలచగా ఉంది అనుకుంటున్నారేమో, మనకి సగ్గుబియ్యం వేసాం కదండి, కొంతసేపటికి చల్లారేసరికి కొంచెం దగ్గరకు అవుతుంది. స్టవ్ ఆఫ్ చేయడమేనండి. స్టవ్ ఆఫ్ చేసి చిటికెడు సాల్ట్ అయితే వేయండి. వేసి ఇలా మిక్స్ చేయాలి. మనం సాల్ట్ అయితే మొత్తం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన తర్వాత వేయాలండి, మరీ ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వేస్తే సరిపోతుంది, చిటికెడు అంతేనండి. అంతేనండి, వేడివేడిగా సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. చూసారండి ఎంత బాగుందో సేమియా పాయసం అయితే. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, మనకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎంత బాగుందో చూసారా, చూస్తుంటే నోరూరుతుంది కదండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే 2-3 వీడియోలు చూడండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.